విచ్చేసినటువంటి ప్రాథమికంగా తెలంగాణ రాష్ట్రం నుంచి ఇక్కడ విచ్చేసినటువంటి Bairi Naresh కానీ, అదేవిధంగా రాజేష్ కానీ, ఇంకా మిత్రులు అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం చెప్తూ, మీరు చెల్లించిన తీరు మమ్మల్ని కూడా ముందుకు నడిపించే ప్రయత్నం చేస్తారు. అట్లనే ప్రజాస్వామికవాదులారా, ఎలక్షన్ జరుగుతూ ఉంది, రిజల్ట్స్ చూస్తూ ఉన్నాం. ఆ రిజల్ట్స్కి సంబంధించి 1 గంట 1:30 అయింది. ఆ ఎన్నికల కౌంటింగ్ దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక ఆయన, ఇక్కడ విద్యా సంస్థలకు సంబంధించి ఒక అధిపతి, ఆయన తెలుగుదేశం సంబంధించి బాగా మెజార్టీతో వస్తున్నాడు. ఆయన మీద పోటీ చేసిన ఆయన వాళ్ళ మేనమామే. ఆయన 4వ రౌండు 5వ రౌండు ఇట్లా కాగానే వాళ్ళ మేనల్లుడికి షేక్ హ్యాండ్ ఇచ్చి, నేను వెళ్ళిపోతున్నాను, స్టేట్ వైడ్ కూడా మీరే ఎక్కువగా గెలుస్తూ ఉన్నారు అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఆ కాన్స్టిట్యున్సీ పెదకూరపాడు కాన్స్టిట్యున్సీ. ఆ పెదకూరపాడులోనే కొండూరు అనే గ్రామంలో 1:30 ప్రాంతంలో దాదాపు 200 మంది కర్రలు, రాళ్ళు ఇవన్నీ తీసుకొని ఒక ఊరేగింపు తీస్తూ ఉన్నారు. ఆ ఊరేగింపు తీసి మాదిగపల్లి దగ్గరికి వచ్చేసరికి అక్కడ పోలీసులు, సిఐ, కొంతమంది ఒక 4-5 కానిస్టేబుల్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఊరేగింపుకు పర్మిషన్ లేదు అని చెప్పి అంటున్నారు. కానీ అతన్ని ఎవరు లెక్క చేయలేదు. అట్లనే లోపలికి పోతూ వాళ్ళు ఒక ఫ్యాన్ని అక్కడ వేసి దాన్ని తొక్కి ఇరగ్గొట్టి, రెక్కలు ఇరగ్గొట్టి వెళ్తూ ఉన్నారు. వెళ్ళేటప్పుడు ఈ మాదిగపల్లిలోని ఇళ్ల మీదకి వచ్చి ఆ ఇళ్ళు తలుపులు దబదబా కొడుతూ ఉన్నారు. ఆడవాళ్ళందరూ కూడా తలుపులు వేసుకుంటున్నారు. కుర్రోళ్ళు ఉంటే ఆ కుర్రోళ్ళని దాచిపెడతా ఉన్నారు. ముసలోళ్ళు మాత్రం బయట ఉంటే, ఒక సిఐ ఒక ఇంటి దగ్గర ఉంటే ఆయన ముస్లిం. ఆ సిఐని నువ్వు ఇంటి తలుపు తీపిస్తావా లేకపోతే మమ్మల్ని బద్దలు కొట్టి వాళ్ళని బయటికి లాగమంటావా అని చెప్పేసి ఆ సిఐని అన్నారు. ఆ సిఐ కామ్గా ఉన్నాడు. కామ్గా ఉంటే దాదాపు 100 ఇళ్ళని వాళ్ళ ఇంటి ముందుండే రాళ్లతో, వాళ్ళ చేతుల్లో ఉండే రాళ్లతో అక్కడ తలుపులకు అడ్డంగా ఉన్నటువంటి ఆడవాళ్ళని జుట్టు పట్టుకొని లాగటం, పిల్లల్ని మొత్తాన్ని కూడా కులం పేరుతో దూషిస్తూ చాలా బీభత్సం చేశారు. ఎప్పుడైతే సిఐని ఈ విధంగా తిట్టి ఇట్లా చేస్తూ ఉన్నారో ఊరేగింపు, అప్పుడు ఆ సిఐ ఎస్పీకి ఫోన్ చేసి ఇది నా కంట్రోల్ తప్పిపోయింది, నేను చేయలేను అంటే అక్కడ నుంచి దాదాపు 50 నుంచి 100 మంది పోలీసుల్ని అక్కడ పంపించారు. ఆ తర్వాత ద్రోణుల్ని పంపించి ఆ జులూస్ తీసేవాళ్ళు ఏ ఏ ఇళ్ల మీద దాడులు చేస్తూ ఉన్నారు ఇవన్నీ కూడా ఫోటోలు తీయించారు. ఫోటోలు తీయించిన తర్వాత వీళ్ళ మీద కేసులు మొదలయ్యాయి. ఎట్లా? దాడి చేసిన వాళ్ళ మీద SC ST act plus 307, దాడికి గురైన వాళ్ళ మీద 307 కేసు నమోదయ్యింది. దీనిలో 16 మందిని పెట్టారు ఎస్సీల మీద, దానిలో 21 మందిని పెట్టారు. ఇప్పటి వరకు రిజల్ట్స్ ఏంటంటే దీనిలో 16 మందిలో 15 మంది యాక్చువల్గా ఉన్నవాళ్ళు అని చెప్పి యాక్చువల్గా పేర్లు ఆ గ్రామస్తులని, ఇంకొక అతను అసలు అతను ఎవరో కూడా తెలియదని అరెస్ట్ చేయలేదు. మిగతా 15 మంది అరెస్ట్ అయ్యారు. ఈ 21 మందిలో కేవలం 7 మాత్రమే అరెస్ట్ అయ్యారు. ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి 2 రోజులు ఏదైతే ఉందో ఆ 2 రోజులు పోలీసులు కొద్దిగా హడావుడి చేశారు. ఆ తర్వాత ఏ పోలీసులు కూడా పట్టించుకోలేదు కేసులు నమోదైతే. సరే, వీళ్ళు భయపడి కానీ ఏదైనా కానీ నా దగ్గరికి వచ్చి అన్న మేము రాజీ పడతామన్న వాళ్ళతో అన్నారు. మీరు ఒక్కళ్ళే రాజీ పడితే ఎట్లయ్యా, వాళ్ళు కూడా ఉండాలి కదా అంటే వాళ్ళని కూడా తీసుకొచ్చారు. తీసుకొస్తే కూర్చోబెట్టి డిఎస్పీకి ఫోన్ చేసి, ఏమండి వీళ్ళు ఏదో రాజీ పడుతున్నారంట కదా, మరి ఆ ఎస్సీ ఎస్టీ యాక్టును లేకపోతే 307 ఉంటే అది తీసేస్తే వీళ్ళు రాజీ పడతారంట, 5 ఏళ్ళు మళ్ళీ వీళ్ళు ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకోవాలి గ్రామంలో అని చెప్పేసి చెప్పారు. చెప్తే మాకు కుదరదండి, మేము ఇప్పుడు ఏం చేయలేమండి అని చెప్పేసి అరెస్టులు చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరైతే అధికారంలోకి వచ్చి ప్రమాణ స్వీకారాసం చేస్తున్నారో వాళ్ళ జోలి వెళ్ళలేదు, వాళ్ళు బహిరంగంగా తిరుగుతున్నారు. ఇది ఒక కొండూరు గ్రామం. ఇంకొక చోట బెల్లంకొండ మండలం నందిరాజుపాలెం గ్రామం. ఆ గ్రామంలో ఒక ఊరేగింపు జరుగుతూ ఉంది. ఒక చిన్న రిపోర్టరు, ఆ రిపోర్టరు ఆయన వీడియో తీస్తూ ఉన్నాడు బాబులాగా. తీస్తూ ఉంటే మమ్మల్ని, అతను మాదిగపల్లికి సంబంధించిన రిపోర్టరు, ఎరా నువ్వు వీడియో తీస్తావా మమ్మల్ని అని చెప్పేసి అతని ఇంటి మీదకి ఒక 70-80 మంది కర్రలు తీసుకుని వెళ్ళారు. ఇది రెండో ఘటన.
ఇట్లాంటి ఘటనలు ఏ రోజు కూడా లేని ఘటనలు ఈ ఎన్నికల్లో చోటు చేసుకున్నాయి. ఇవి BC colony Narasaraopet, Yanamadala రజకుల ఇళ్ళు ఒక 5-6 ఉన్నాయి, మంగలి వాళ్ళకి సంబంధించిన 5-6 ఉన్నాయి, దూదేకుల వాళ్ళకి సంబంధించి ఒక 5-6 ఉన్నాయి. అక్కడ ఉండేవాళ్ళు కమ్మ కులానికి సంబంధించిన యువకుల నాయకత్వంలో ఆ ఇళ్ల మీద పడితే వాళ్ళ ఇల్లు మొత్తం కూడా వదిలేసి పారిపోయారు. ఇది నర్సాపేట రూరల్లో యనమదల అనే గ్రామం. ఇట్లా ఒక్కో గ్రామాన్ని తీసుకుంటే ఒక్కో కథ. ఈ రకమైన దాడులు జరగటం అనేది గతంలో కూడా జరిగాయి. చాలామంది వీళ్ళ ఇంట్రెస్ట్ ఏంది, వీళ్ళు ఎవరన్నా స్పాన్సర్డా, ఇప్పుడు వచ్చి అక్కడి నుంచి వచ్చి ఇక్కడేదో సమావేశం పెడుతున్నారో అనే డైలాగ్స్ కూడా వచ్చాయి. మానవతా హృదయం ఉన్నవాడు, ఒక హ్యూమన్ బీయింగ్గా ఉన్నవాడు ఎక్కడి నుంచి ఎక్కడ ఏ సమస్య మీదైనా కానీ స్పందిస్తాడు. దానికి స్పాన్సర్డు ఇట్లాంటి తగిలిస్తే వాళ్ళ కళ్ళద్దాలి. ఇకపోతే నేను దీని మీద ఫేస్బుక్లో అక్కడక్కడ పోస్ట్ పెట్టాను. పోస్ట్ పెడితే ఒక రిప్లై ఏమైనా వచ్చిందంటే, రిప్లై లాంటిది, దాడులకు సమాధానం ఇదే అని, ఒక దళిత డాక్టర్ని చంపినప్పుడు, లేదా ఒక దళితుడిని చంపి పార్సల్ చేసినప్పుడు, లేదా ఇంకొక దళిత డాక్టర్ని మాయం చేసినప్పుడు, ఈ అన్ని ఘటనలన్నీ కూడా గత ప్రభుత్వంలో జరిగాయి. ఈ దాడులకి అవే సమాధానాలు అని చెప్పి అన్నాడు. మరి పెట్టినవాడు మూర్ఖుడో లేకపోతే ఎవడో. ఈ ఘటనలన్నిటి మీద మేము ఆ రోజు ఆ వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళమే. ఈ అన్ని ఘటనల మీద కూడా ఈరోజు వాళ్ళు, నిన్న వాళ్ళు చేశారు, ఈరోజు మీరు చేస్తూ ఉన్నారు. ఎంత దుర్మార్గమైన చర్య. కాబట్టి బుద్ధిజీవులైన వాళ్ళం మనం, ప్రజా సంఘాల్లో పనిచేసే వాళ్ళం, బహుజన సంఘాల్లో, దళిత సంఘాల్లో పనిచేసే వాళ్ళం, ఆలోచించండి. అంబేద్కరు రచించిన రాజ్యాంగం మనకేం చెప్తా ఉంది? ఓటు హక్కు ఎందుకు కల్పించబడింది? ఆ కనీసం ఎదుటి పార్టీకి ఓటేస్తేనే తట్టుకోలేని మానసిక స్థితికి ప్రజలు ఎట్లా నెట్టబడుతున్నారు? వాళ్ళు నాయకులు ఇళ్ళకి, ఏ పేర్ని నాని ఇంటికో, కొడాలి నాని ఇంటికో, ఇంకొకళ్ళ ఇంటికి పోలా, ఎవరిళ్ళకి పోతున్నారు? ఓటేసి ఇళ్లల్లో ఉన్నటువంటి పసిపిల్లలు, ముసలోళ్ళు, వృద్ధులు, లేకపోతే ఆయా గ్రామాల్లో ఓటేసినటువంటి యువకుల జోలి పోతా ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి సంబంధం, వాళ్ళకి వైఎస్ఆర్ పార్టీలో కానీ ఏ పార్టీలో కానీ ఎటువంటి పదవులు కానీ ఏమీ లేవు. అటువంటి వాళ్ళని కూడా హింసిస్తా వాళ్ళని భయభ్రాంతులు చేస్తూ ఉన్నారంటే ఈ 5 ఏళ్ల పాలన ఎట్లా కొనసాగబోతా ఉంది?
దీన్ని 2 రోజులు చూద్దాం, వారం రోజులు చూద్దాం, నెల రోజులు చూద్దాం అని అంటే వీటిని కొనసాగింపుని మనం అంగీకరించిన వాళ్ళమే అవుతాం. కాబట్టి బుద్ధిజీవులైన వాళ్ళు అందరం కూడా దీనిపైన ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలి అని చెప్పేసి కోరుకుంటూ, ఇప్పుడు ఇక్కడ వచ్చిన ప్రజా సంఘాలు ఇక్కడ వాళ్ళు అయితే నాకు తెలుసు భయ్యా నరేష్, అయితే మీ దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు మళ్ళీ మీరే పిలవాలి. ఓకే. కుల నిర్మూలన పోరాట సమితి నుంచి కృష్ణ మాట్లాడతారు.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి ఎన్నికల అనంతరం జరిగినటువంటి హింస మీద గొంతెత్తి మాట్లాడడానికి వచ్చినటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా కుల నిర్మూలన పోరాట సమితి పక్షాన ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నా. నేను నిరంతరం గ్రామాల్లోనే ఉంటాం, పల్లెలే మా పట్టుగొమ్మలుగా, పల్లెల్లోనే జీవిస్తున్నటువంటి మేము పల్లెలు పడుతున్నటువంటి బాధల్ని దగ్గరగా కళ్ళారా చూస్తున్నాం. ఈ జిల్లాలో ఎన్నికలకు ముందు ఎస్పీలని, కలెక్టర్లను మార్చిన తర్వాత కలెక్టర్లు, ఎస్పీలు ఇచ్చినటువంటి ఒక సందేశం ఏంటంటే, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఏ పార్టీ గెలిచినా వాళ్ళ ఊరేగింపులకి మేము అవకాశం ఇయ్యం, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవడానికి సంబంధించి మా సిబ్బంది సీరియస్గా పనిచేస్తుంది, భద్రతా దళాలని ఇక్కడ దించాం మేము, ఇంకా శాంతి భద్రతలకు ఎటువంటి సమస్య లేకుండా చేస్తామని చెప్పేసి మాట్లాడారు. వాళ్ళు మాట్లాడిన దానికి భిన్నంగా దాదాపుగా ఒక 20-30 గ్రామాల్లో, అంటే మాకు తెలిసి 20-30 గ్రామాల్లో కేవలం మాదిగ పల్లెలు కేంద్రంగా దాడులు జరిగాయి. కొన్ని చోట్ల మాలపల్లెల మీద జరిగితే మెజారిటీ మాదిగ పల్లెల మీద జరిగాయి. ఇంకా కొద్దిగా 1-2 చోట్ల బీసీల మీద దాడులు జరిగాయి. అంటే ఎస్పీలు, కలెక్టర్లు ఏం చేస్తున్నారు అనేది మనం చూస్తే, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కొమ్ము కాయటం ఇవాళ పోలీసులకి, అంటే రెండు వర్గాలుగా ఉన్నారు పోలీసులు, వైసీపీ వర్గంగా, టీడీపీ వర్గంగా, బీజేపీ వర్గంగా కూడా ఉన్నారు. అలా కలెక్టర్లు కూడా అలాగే ఉన్నారు. అందుకే ప్రజలకు రక్షణ కల్పిస్తామనే దానిలో వాళ్ళు చెప్పేవన్నీ బూటకమని తేటతెల్లమైంది. ఎందుకంటే మేము నిన్న కామేపల్లి అని ఒక గ్రామం వెళ్తే, అది బాపట్ల జిల్లా సంబంధించినటువంటి గ్రామం, సంతమాగులూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంది. అక్కడ యానాదులు, ప్రధానంగా యానాదులు అంతా 5-6 కుటుంబాలు ఉన్నాయి. అన్నదమ్ములు వైసీపీలో ఉన్నారు.
వాళ్ళని టీడీపీలో ఉన్నటువంటి అప్పటిదాకా వైసీపీలో చేశాడు ఇంతకుముందు ఆయన గొట్టిపాటి రవికుమార్, ఆయన మీరు టీడీపీలో రండి, మన పార్టీ అధికారంలోకి వస్తూ ఉంది, ఇంకెట్టి పరిస్థితుల్లో మీరు ఆ పార్టీలో ఉండొద్దు, లేదా మౌనంగా ఉండండి, లేదంటే దాడులకు గురవుతారని హెచ్చరించారు. ఆ సందర్భంలో మీరు పార్టీలు మారినంత సులువుగా మేము మారలేం, ఎందుకంటే మీరు అవకాశవాద రాజకీయాలు, ఎందుకంటే పాలకులు చూస్తున్నాం మనం, ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పోటీ చేసినటువంటి వాళ్ళు సునాయాసంగా ఈ పార్టీలోంచి ఆ పార్టీలోకి, ఆ పార్టీలోంచి ఈ పార్టీలోకి మారుతూ ఉన్నారు. అట్లా మేము గ్రామాల్లో మారలేం, మాకు ఆ పరిస్థితులు ఇవ్వని చెప్పేసి మాట్లాడినందుకు ఈవేళ ఒక పెద్ద ముసలాయన, అంటే ఆయన వెంచర్కి కాపలా ఉంటే తాగుబోతులు వచ్చేసి కమ్మోళ్ళు తాగుబోతులు వచ్చేసి, అరే మేము ఇక్కడ తాగాలి అయ్యా, మా ఓనర్ ఊరుకోడు, మీరు ఇక్కడ తాగటానికి వీలు లేదని చెప్పేసి ఆయన అంటే ఆయన్ని ఎంతగా అవమానించారంటే చివరికి ఆయన చెప్తూ చెప్తూ కూడా ఏడుస్తూ ఉన్నాడు. నన్ను చిన్న వయసు నుంచి ఇప్పటిదాకా ఎవరికి ఒక మాట అన్నాడు కాదు, నేను ఎవరిని ఇబ్బంది పెట్టినట్టు కాదు, కానీ నన్ను ఎంత గాయపరిచారంటే అంత గాయపరిచారంటే ఇవాళ వాళ్ళు ఇస్తున్నటువంటి సందేశం ఏంటంటే, నెల రోజుల క్రితం కేసు పెడితే పోలీస్ స్టేషన్లో సంతమాగులూరులో నెల రోజుల నుంచి ఎస్ఐ సిఐ మొత్తం కూడా స్టేషన్ చుట్టూ తిప్పుకున్నారు. పెద్ద ఆయన బయట కూర్చో ఉంటారు కాసేపు, లేకపోతే రవికుమార్ చెప్పాడు కేసు రిజిస్టర్ చేయలేమంటారు, మీ ఊరు కమ్మోళ్ళంతా కేసు రిజిస్టర్ చేయొద్దన్నారంటారు. మేము కేసు రిజిస్టర్ చేయకపోతే ఎలాగయ్యా, మాకు రక్షణ లేదని చెప్పేసి అంటే వాళ్ళ పిల్లలు ఇవాళ పారిపోయినారు, ఒకళ్ళిద్దరు పిల్లలు ఇక్కడ ఉంటే చంపేస్తారని వెళ్ళిపోయారు. అదే సందర్భంలో పెద్ద ఆయన న్యాయం కోసం మాట్లాడుతూ ఉంటే ఆయన పట్టించుకోకపోతే కుల నిర్మూలన పోరాట సమితి అక్కడ మాట్లాడిన తర్వాత ఎస్ఐని సిఐని వీళ్ళందరినీ కలిసి మాట్లాడితే మీరు కేసు కడతారా కట్టరా అంటే పొలిటికల్ ఒత్తిళ్ళు ఉన్నాయి. పొలిటికల్ ఒత్తిళ్ళు అంటే మీరు రాజ్యాంగం మీద ప్రమాణం చేశారు కదా, మేము చట్టాన్ని కాపాడతామని చెప్పేసి ప్రమాణం చేసి ఇది చేస్తామంటే కమ్మోళ్ళైనట్టు కాపాడతారని మాట్లాడితే అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ మీకు తెలియదు ఏముంది కృష్ణ గారు, మేము అట్లా ఉండాల్సిందే కదా. అంటే ఎంత నిస్సిగ్గుగా చెప్పుకుంటున్నారంటే అధికార పార్టీ ఎవరుంటే వాళ్ళకి మేము కొమ్ము కాయాల్సిన పని ఉంది, మేము ప్రజలను రక్షించలేమని చెప్పేసి నిస్సిగ్గుగా చెప్పుకుంటున్నారు. ఇటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి కమ్మ యువకుల మీద కేసు రిజిస్టర్ చేయించడం ఒక పెద్ద సాహసం అయింది. కేసు రిజిస్టర్ అయింది, వాళ్ళు కేసు రిజిస్టర్ చేయించాం. అలా గ్రామాల్లోకి వెళ్తే ఇంకా మేము వేల్పూర్ అనే ఒక గ్రామం చూసాం, శావల్యాపురం మండలం, అలాగే ఈపూరు మండలం ముప్పాళ్ళ గ్రామంలోకి వెళ్తే మొత్తంగా ఈ దాడులకు సంబంధించి ఎట్లా జరుగుతున్నాయంటే వైసీపీ అని మాత్రమే జరగటం లేదు, కేవలం మాదిగోడైనందుకే దాడులు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు చదువుకుంటే, వాళ్ళు ఉద్యోగాలు చేస్తే, వాళ్ళు ఉన్నతమైన పదవుల్లో ఉంటే, వాళ్ళు అభివృద్ధి అవుతాయి, వాళ్ళు మంచి బట్టలు వేసుకుంటే, మంచి బండి కొనుక్కుంటే, వాళ్ళు ఈ జీవితంలో మేము ఆత్మగౌరవంగా డాక్టర్ బాబాసాహెబ్ ఇచ్చినటువంటి స్ఫూర్తితో మేము గౌరవప్రదంగా బ్రతుకుతాం. వాళ్ళే చెప్తున్నారు. రాజ్యాంగం ప్రకారం ఓటేసుకునే హక్కు ఉంది, ప్రజాస్వామ్యం ఈ దేశంలో పరిడి వెళ్తూ ఉంది, మీరు ఏ పార్టీలైనా ఉండొచ్చు, ఏ పార్టీలైనా ఓట్లు వేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఓట్ల కోసమే మీరు మెజారిటీ ఓట్లని దీనిలో చేయడం కోసం గ్రామాల్లో ఓటు బ్యాంకును పెంచుతున్నామని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ లాగా చెప్తున్న సందర్భాల్లో వాళ్ళు నచ్చిన పార్టీలో ఉండడానికి లేదు.
వాళ్ళు నచ్చిన వాడికి ఓటేసుకోవడానికి లేదు, లేదు వాళ్ళ అభిమానులుగా ఉండటానికి లేదు. ఇవాళ ఇంత చక్కగా భారత రాజ్యాంగాన్ని కాపాడుతున్నటువంటి పోలీసులు కానీ అధికారులు కానీ ఇవాళ నిస్సిగ్గుగా వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉంటే ఎవరు అక్కడ వినుకొండ ఎవరు అయినా వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, ముప్పాళ్ళలో జీవి ఆంజనేయులు రేపు ఎప్పుడో ఒక ర్యాలీ చేయబోతా ఉన్నాడు. ఆ ర్యాలీ సందర్భంగా పాత మాదిగపల్లిలో దాడి చేయాలి, మొన్న దాడి చేశారు, ఎలక్షన్ అట్లా రిజల్ట్ వస్తూ ఉన్నాయి, రెండ్రా మాదిగనా కొడకల్లారని చెప్పేసి ఈ మన టార్పాలు కట్టుకుంటాం కదా, టెంట్లు వేసేదానికి ఆ శూలం పట్టుకొని గుచ్చుతూ ఉన్నారు పైకి వెళ్ళి. అంటే చిన్న చిన్న కుర్రాళ్ళని తీసుకొచ్చి తాగబోయించి ఆ ఇళ్ల మీద చేస్తే ఒక ఆమె కొడుకు ఈరోజు లేడు, చంపేస్తారు అని వెళ్ళిపోయాడు. రేపు ఆమె ఏమి ఏడుస్తూ ఉందంటే, అయ్యా వాళ్ళు ర్యాలీ చేస్తే నా బిడ్డను చంపేస్తారేమో, మా పల్లెని విధ్వంసం చేస్తారేమో, మేము భయం భయంగా ఉన్నాం. ఓ ఎస్పీ గారికి చెబుదామన్నా లేదు, డిఎస్పీ గారికి చెబుదామన్నా లేదు, కేసు రిజిస్టర్ అయిందో లేదో కూడా తెలియదు మాకు, కేసు కూడా కట్టారో లేదో తెలియదు, ఈ పరిస్థితిలో మేము బతుకుతున్నామని చెప్పేసి ఆమె బోరు బోరు నేడుస్తూ ఉంది. మనం మేము వెళ్తే అట్ట పల్లెలు భయం భయంగా బతుకుతున్నాయి. పల్లెలకి రక్షణగా ఉండాల్సినటువంటి అనేక మంది ఇవాళ మమ్మల్ని ఏం చేస్తారు అని చెప్పేసి భయంగా పారిపోతా ఉన్నారు. ఇటువంటి సందర్భాల్లో ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ఏ ప్రభుత్వం అయినా వైసీపీ దాడులు చేస్తే మనమేమి ఉపేక్షించలేదు, లేకపోతే వాళ్ళని ఏం భుజాన్ని వేసుకురాలేదు. టీడీపీ దాడులు చేస్తే మనం ఉపేక్షించాల్సిన అవసరం లేదు. కానీ ఏమి చేసినా కమ్మ ఆధిపత్యం ఇవాళ మాదిగ పల్లెలను వల్లకాడుగా చేయాలనుకుంటుంది, మాలపల్లెల్ని దాడులు చేయాలనుకుంటుంది, బీసీల మీద వాళ్ళకి నచ్చని బీసీల మీద వాళ్ళకి నచ్చనటువంటి వాళ్ళ మీద దాడులు చేయాలనుకుంటుంది. కేవలం వీళ్ళ అభివృద్ధిని చూసి ఓర్వలేక మాత్రమే. వాళ్ళు అభివృద్ధి చెందితే ఆ అభివృద్ధి చెంది ఎందుకురా మాలమాదిగ నా కొడుకులకి ఇదంతా చదువులు ఎందుకు, ఉద్యోగాలు ఎందుకు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరందరూ ఎదగడం వల్లే, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు పథకాలు ఇచ్చినందువల్ల మాకు పని చేయటం వల్ల, మీరు రావటంలా, పనులకు రావటంలా, మమ్మల్ని లెక్క చేయటంలా, మీరు బళ్ళు, మీ అటహాసం, మీ రెటమతం చూస్తే ఏమైనా సరే చంపాల్సింది మిమ్మల్ని చంపకుండా మాకు లొంగే పరిస్థితి లేదని చెప్పేసి బహిరంగంగా సవాలు విసురుతున్నటువంటి సందర్భాల్లో మేము ఉన్నామంటూ ఇవాళ రాష్ట్రంలో దళితుల మీద జరుగుతున్నటువంటి దాడులకి, బీసీల మీద జరుగుతున్నటువంటి దాడులకి వ్యతిరేకంగా ప్రభుత్వాలను నిలదీయాలని వచ్చేసినటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా ఉద్యమవందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము కుల నిర్మూలన పోరాట సమితిగా ఈ దేశంలో నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ నిర్మూలన లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి సంఘంగా మేము అన్ని గ్రామాలు ఫ్యాక్ట్ ఫైండ్ చేస్తాం. అన్ని గ్రామాల్లో జరుగుతున్నటువంటి సత్యాలను మేము, ఎందుకంటే మాకు టైం లేకపోవడం వల్ల 2-3 గ్రామాలు చూసొచ్చాం. ఈ అన్ని గ్రామాలు ఫ్యాక్ట్ ఫైండ్ చేస్తాం, వాస్తవాలు తెలుసుకుంటాం, మీకు రిపోర్ట్ ఇస్తాం. అన్ని సంఘాలను కలుపుకొని మేము మా ప్రయత్నం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా. ఆ ప్రజలకి రక్షణగా మన గొంతు ఇవ్వడానికి వచ్చినటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తా మేము సెలవు తీసుకుంటాం.
మిత్రులారా, చాలా మంచి పరిణామం. అతి తొందరగా చాలా తక్కువ టైంలో ఇంత సమీకరణ. అట్లాగే రమేష్ గారు, అట్లాగే నరేష్ గారు వీళ్ళంతా కూడా ఈ విషయం మీద బాగా స్పందించి వెంటనే దీన్ని ఒక కార్యాచరణ రూపొందించుకోవాలి. మనం ఈ కార్యాచరణ రూపొందించుకొని ఈ దాడులకు వ్యతిరేకంగా తప్పనిసరిగా ప్రభుత్వానికి ఒక గుణపాఠం చెప్పాల్సిన బాధ్యత అవసరం ఉన్నదనే ఒక మంచి ఆలోచనతో వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు ప్రగతిశీల కార్మిక సమాఖ్య పక్షాన. అట్లాగే నేను మంగళగిరిలో ఉంటాను. మంగళగిరిలో నారా లోకేష్ గెలిచిన తర్వాత మరి అక్కడ ఇదే పరిస్థితి. విధ్వంసం అనేది ఏ ప్రాంతానికో, జిల్లాకో, లేదంటే మండలానికో, గ్రామానికో అతీతంగా అయితే లేదు. గతంలో వారు చేశారు, ఇప్పుడు మేము చేస్తున్నాం. సమాధానం చాలా సీరియస్గానే వస్తున్నది. దాన్ని మనం ఏ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఇది సరైన పద్ధతి కాదు, మీ ఆలోచనలు మార్చుకోవాలా. ఎందుకంటే పైకి చంద్రబాబు చాలా చక్కటి శతకాలు చెప్తా ఉన్నాడు, దాడులు చేయడం మన లక్ష్యం కాదు, రాజకీయ కక్షలు కార్పణ్యాలు మనం వదిలేయాలా, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే మన లక్ష్యంగా ఉండాలని చెప్పి చాలా చెప్తున్న పరిస్థితుల్లో దానికి భిన్నంగా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ఇదే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మనం గుర్తించాల్సింది ఒకటే, వైసీపీలో అయినా టీడీపీలో అయినా ఏ రాష్ట్ర నాయకుడికో రాష్ట్ర నాయకుడి కొడుక్కో లేదంటే కోడలికో కూతురికో ఏ గాయాలు అవ్వు. చనిపోయేదైనా గాయాల పాలైనా జైలులో మొక్కుతున్నదైనా దళితులు, ఆదివాసీలు, బీసీలు, మిగతా సామాజిక వర్గాల ప్రజలే. అట్లాగే ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళే, అలాగే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైతే భిన్నమైన వాదన వినిపిస్తారో వాళ్ళే లక్ష్యంగా చేసుకుంటున్న పరిస్థితి మనకు చాలా స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి. ఈ పరిస్థితుల్లో మా మంగళగిరిలో కూడా దీనికి వ్యతిరేకంగా మరి పెద్ద ఎత్తున, ఎందుకంటే నేను ఒక గ్రామంలో దాదాపు ఒక 45 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నాను. మా గ్రామంలో ఏ రోజు అంతకుముందు కాంగ్రెస్ ఉండొచ్చు, టీడీపీ ఉండొచ్చు, లేదంటే సిపిఐ సిపిఎం ఉండొచ్చు, ఘర్షణలనే వాళ్ళ వరకే పరిమితం అయి ఉండే, ప్రజల మీదకి వెళ్ళేవాడు కాదు. పొలిటికల్గా సిపిఐ సిపిఎం కూడా ఘర్షణ పడ్డా, లేదు కాంగ్రెస్ సిపిఐ సిపిఎం ఘర్షణ పడ్డా వాళ్ళ వరకే పరిమితం అయి ఉండే తప్ప ఓటర్ల మీదకి ఎప్పుడు జరిగిన పరిస్థితి లేదు. ఈరోజు దాని తద్భిన్నంగా మొత్తంగా ప్రజల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ప్రజలకు ఒక రక్షణ అనేది లేకుండా పోతా ఉన్నది. దాన్ని భరోసా ఇవ్వాల్సిన బాధ్యత అయితే మొత్తంగా ఇక్కడ ఉన్న సామాజిక వర్గాలది, ప్రజా సంఘాలది, రాజకీయ కార్యకర్తలది అంబేద్కరిస్తుంది. ఇక్కడ ఏమిటంటే మనం ఆలోచించాల్సిన అంశం, ప్రతి చోట జరుగుతున్న ఈ పరిణామాల్లో ఒక మొత్తంగా ఈ రాష్ట్ర స్థాయిలో ఒక కమిటీ ఏర్పడి ఈ మొత్తం దాడులకు వ్యతిరేకంగా ఒక సంఘీభావ దళిత ఆదివాసీల చేస్తున్న పోరాటాలకు కావచ్చు, లేదంటే పాలక వర్గాలు కమ్మారెడ్డి సామాజిక వర్గాల అక్రమమైన దుర్మార్గమైన దాడులు కావచ్చు, ఈ దాడులకు వ్యతిరేకంగా తప్పనిసరిగా ఈ దాడులు చేస్తే సహించము, మీకు వ్యతిరేకంగా మేము పెద్ద ఎత్తున ప్రజా సమీకరణ కూడగడతాం, మీకు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తాం, జాగ్రత్త అని ఒక వార్నింగ్ ఇవ్వగలిగే పరిస్థితి మనలాంటి కార్యకర్తలు, మనలాంటి సంఘాలు పూనుకోకపోతే ఖచ్చితంగా రాజకీయాలు ఇంత విధ్వంసంగానే ఉంటాయి. ఇవాళ చంద్రబాబు అవ్వచ్చు, జగన్ అవ్వచ్చు, ఎందుకంటే వాడు తక్కువ తిన్నది లేదు, వీడు ఎక్కువ తిన్నది లేదు, ఇద్దరు కూడా వాళ్ళ స్వప్రయోజనాల కోసం పనిచేసే నాయకత్వమే. కాబట్టి ఇక్కడ మనం చేయాల్సిందల్లా ప్రజలను రక్షించాలా, ప్రజల్ని కాపాడాలా, ప్రజల ఆత్మగౌరవాన్ని మనం పెంపొందించడం కోసం ఏదైతే చేయగలమో అవన్నీ మనం ఆలోచించి చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని మేము ప్రగతిశీల కార్మిక సమాఖ్యగా భావిస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మీ నిర్ణయానికి అనుకూలంగా మరి మొత్తంగా రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను మొత్తంగా బేరీజు వేసి ఒక పాంప్లెట్ తీసుకొచ్చి మొత్తంగా ఒక కమిటీ ఏర్పడి మొత్తం అన్ని విషయాలను మరి కూలంకుషంగా పరిశీలించిన తర్వాత ఒక కార్యాచరణ తీసుకుంటే బాగుంటుంది అనేది ప్రగతిశీల కార్మిక సమాఖ్య భావిస్తూ ఉంది. మరి అవకాశం ఇచ్చిన అధ్యక్షులకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.